నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా narendra modi పైన మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా ప్రధానంగా విమర్శించినటువంటి వ్యక్తుల్లో మోహన్ భగవత్ ఎవరైతే rss చీఫ్గా ఉన్నారో ఆయన పదే పదే మోదీ నియంతృత్వాన్ని మీద కొంత విమర్శలు ఎక్కుపెట్టేటువంటి సందర్భం. మరోవైపు గత కొంతకాలంగా rss bjp కోసం పనిచేస్తున్నప్పటికీ కూడా కొంత rss అయితే narendra modiని, అమిత్ షాని, నడ్డాని ఇట్లా టాప్ నాచ్ bjp అందరినీ కూడా కొంత టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో rss ఇప్పటికే ఢిల్లీ ఎన్నికల్లో కానీ, మన జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, లేకుంటే తాజాగా తెలంగాణలో కూడా rss ఎంట్రీ ఇచ్చి కొంత చాప కింద నీరులాగా విస్తరిస్తుందనే ప్రచారం జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరైతే మోదీని వ్యతిరేకిస్తున్నారో మోహన్ భగవత్, ఆయన narendra modi ఇద్దరు కూడా నెక్స్ట్ ఈ నెలాఖరులో ఒక కీలక మీటింగ్ జరగబోతోంది. నాగ్పూర్లో జరగబోయే ఒక ఫంక్షన్లో వాళ్ళిద్దరు కూడా భేటీ కాబోతున్నట్టుగా వార్తలు అందుతున్నాయి. సో అసలు నిజంగానే మోదీకి మోహన్ భగవత్కి ఏమన్నా పొరపచ్చులు ఉన్నాయా, లేకుంటే నిజంగానే డీల్ ఏం ఫిక్స్ కాబోతుంది ఆ రోజు మాట్లాడదాం. సయోధ్య కుదురుతుందా? మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, rss bjp ఇవి రెండూ కూడా విడదీయలేనటువంటి బంధం ఇద్దరికి కూడా. సో వాళ్ళు గతంలో విభేదించారు, కానీ bjp కోసం పనిచేస్తూ ఉన్నారు. మరోవైపు bjp పైన rss the upper hand ఇప్పటికి కూడా. సో ఏంటి ఇప్పుడు వాళ్ళ కనుక మార్చి 30 తారీఖు ఆ భేటీ జరిగితే ఎట్లా రాజకీయాలు మారే అవకాశం ఉంటుంది, డైనమిక్స్ ఎట్లా మారే అవకాశం ఉంటుంది?
భారతదేశంలో ఎవరు అవునన్నా కాదన్నా బీజేపీని ఆర్ఎస్ఎస్ని విడదీసి చూడలేము.
ఎస్,
rss లేదా bjp రెండు కూడా ఒకే దాంట్లో ఉన్న అంశం అందరికీ తెలుసు చాలా సంవత్సరాల నుంచి కూడా. ఎందుకంటే హిందుత్వ అజెండా అనేది rss ఆక్సిజన్, అది దాని డిఎన్ఏ, దాన్ని ముందుకు తీసుకెళ్ళింది bjp.
అవును,
గతంలో ఎప్పుడు కూడా ఈ రెండింటిని విడదీసి చూసిన సందర్భాలు లేవు. అన్ఫార్చునేట్లీ 2024 పార్లమెంట్ ఎలక్షన్కి ముందు ఈ రెండు కూడా rss bjp కొంత విరుద్ధమైన ప్రకటనలు లేదా డిఫరెంట్ అయిపోయాం, ఇద్దరు భావాలు డిఫరెంట్గా ఉన్నాయని ప్రజల్లో కొంత ఫీల్ పంపగలిగారు. అంటే నడ్డా కూడా అటువంటి కొంతమంది పెద్ద ప్రముఖ వ్యక్తులు rss అభిప్రాయం అవసరం లేదు, bjp ఎన్నో పథకాలు అమలు చేసింది, modi అమిత్ షా ఇమేజ్ ఉంది, ఇవి ఉంటే మనం గెలవటం ఈజీ, ఆర్ఎస్ఎస్తో పనేంది
ఎస్, అందుకే అబ్కి బార్ 400 కి బార్ నినాదం తెర మీద తీసుకొచ్చారు వాళ్ళు.
తీసుకొచ్చారు. ఇవి ఈ సిచ్యువేషన్ 2024 పార్లమెంట్ ఎలక్షన్కి ముందు ఉన్న సిచ్యువేషను.
అంటే ఆ వ్యాఖ్యలతోటే మోహన్ భగవత్ కొంత హట్ అయ్యి తర్వాత మోదీ మీద వ్యాఖ్యలు చేశారు సీట్లు తగ్గిన తర్వాత.
సీట్లు 63 సీట్లు ఎన్నో తగ్గినాయి. సో ఇది ఒక అంశం. రెండో అంశం, I have my own doubt, ఇది కావాలని రియల్గా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందా rss వర్సెస్ bjp, లేదా వ్యూహాత్మకంగా rss చేత bjp ఆడిచ్చిన నాటకమా?
ఎస్,
ఓట్ల కోసం, సీట్ల కోసం ఈ పార్టీలు ఏ విధమైన రాజకీయం చేస్తాయో మనందరికీ తెలుసు. అదొక కోణంలో మనం ఆలోచించాలా. సరే, 2024లో మహారాష్ట్ర ఎలక్షన్ కానీ, హర్యానా కానీ, ఢిల్లీ కానీ ఆర్ఎస్ఎస్ ప్రమేయం ఉండటం వల్ల గెలవటం జరిగింది అని బీజేపీ ఇప్పుడు ఎలక్షన్ తర్వాత మళ్ళీ పునరాలోచన చేసుకున్న సందర్భం ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు సీన్ కట్ చేస్తే, ఇప్పుడు మనం టాపిక్లోకి వస్తే, మార్చి 30వ తారీఖున నాగపూర్లో ఒక హాస్పిటల్ ఇనాగ్రేషన్ సందర్భంలో rss chief లేదా narendra modi బీజేపీ నుంచి వీళ్ళిద్దరూ ఒక సమావేశం, ఒక డయాస్ పంచుకోబోతున్నారు.
అవును.
ఈ సందర్భంలో మనం గతంలో చూసినట్టయితే వీళ్ళిద్దరూ ఒక డయాస్ పంచుకున్న సందర్భంలో కూడా rss chief భగవతి మాట్లాడలేదు. కానీ రేపు జరగబోయే మార్చి 30 జరగబోయే ఈ డయాస్ పంచుకున్న సందర్భంలో rss chief భగవత్ మాట్లాడే అవకాశం ఉందా లేదా, మోడీ ఒక్కరే మాట్లాడతారా అనేది ఒక క్వశ్చన్ మార్కు. రెండోది, ఇప్పుడు బీజేపీ ఏం నమ్మిందంటే రీసెంట్గా ఈ ఎలక్షన్ ఫలితాల తర్వాత ఆర్ఎస్ఎస్ ఉండాలా, మనకి ఎంత లేదనుకున్నా వాళ్ళు కార్యకర్తల వల్ల, ఆర్ఎస్ఎస్ భావజాలం వల్ల ఓటర్స్ బీజేపీ వైపు అట్రాక్ట్ అయిన మాట వాస్తవం, అవుతున్న మాట వాస్తవం. ఆర్ఎస్ఎస్ని విడదీస్తే బీజేపీ ఒక్క డెవలప్మెంటు లేదా ఒక ఫేస్, ఒకటి రెండు ఫేసులు పట్టుకొని ముందుకెళ్తే రాబోయే రోజుల్లో గడ్డు కాలం సంభవిస్తుంది అని బీజేపీ విశ్వసించినట్టుగా మనం భావించవచ్చు.
సో ఇప్పుడు భారం అంతా ఆర్ఎస్ఎస్ మీదే బీజేపీ వేస్తున్నటువంటి సందర్భాలు.
భారం అంతా కూడా rss bjp పంచుకొని ముందుకెళ్లాలన్న ఆలోచన విధానంగా మనం దీన్ని పరిగణించవచ్చు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ సహాయం లేదా సపోర్టు లేదా ఈ దీని సహాయ సహకారాలు ఎలక్షన్లో దీని భావజాలం ఉంటే ఓటర్స్ పెరుగుతారు అని బీజేపీ రియలైజేషన్ ఏమన్నా ఈ 2024 పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వచ్చిందా అనేది ఒకటి అనిపిస్తూ ఉంది. ఇదొకటి. రెండో అంశం, రాబోయే రోజుల్లో ఈ సౌత్ ఇండియాలో జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ భావజాలం కొంత ఏమన్నా ప్రభావితం చూపుతుందా అనేది ఒక క్వశ్చను. రెండోది, హిందూ ధర్మ పరిరక్షణార్థం అనే ఒక స్లోగన్ ఏమన్నా సౌత్ ఇండియాలో ప్రభావితం చూపుతుందా? ఒకవేళ చూపేది ఉంటే ఆర్ఎస్ఎస్ ద్వారా Andhra Pradesh deputy chief minister Pawan కళ్యాణ్ని సౌత్ ఇండియాలో రంగంలోకి దించి ఆర్ఎస్ఎస్ ద్వారా జనసేన ద్వారా బీజేపీ లబ్ధి పొందాలన్న ఆలోచనకి వీళ్ళు వ్యూహం పన్నుతున్నారా అనే విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు వీరిద్దరి మధ్య డీల్ ఫిక్స్ అయ్యి సయోధ్య కుదురుతుంది అనుకోవాలా, లేదంటే గతంలో ఆడింది నాటకంగా పరిగణించాలా, ఎట్లా? అంటే మీ డౌట్ ప్రకారం చూసుకుంటేనేమో అదొక ఎన్నికల కోసం ఓట్ల కోసం ఆడినటువంటి నాటకంగా మనం పరిగణించాలి. లేదు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు షేర్ చేసుకోబోయే డయాస్ ఏదైతే ఉందో దాంతో కొంత సయోధ్య కుదిరి భవిష్యత్తులో ఇక బీజేపీ దూకుడుకి కొంత కొనసాగే అవకాశం ఉంటుంది.
మనం నిష్పక్షపాతంగా ఒకసారి లాజికల్గా, లీగల్గా పరిస్థితిని సమీక్షించినప్పుడు బీజేపీ ఒక రియలైజేషను, ఆర్ఎస్ఎస్ ఉండాలి అని. ఆర్ఎస్ఎస్ కూడా బీజేపీని విమర్శించి దూరం జరగటం వల్ల ఆర్ఎస్ఎస్ సాధించేది ఏమిటి? బీజేపీ సపోర్ట్ లేకుండా, బీజేపీ లేకుండా, బీజేపీ జోడీ లేకుండా, కనెక్ట్ లేకుండా ఆర్ఎస్ఎస్ విస్తరించగలదా?
Question number 1. RSS విస్తరించాలి అంటే బీజేపీ సహాయ సహకారాలు అవసరము. బీజేపీ మిగతా ఎలక్షన్లోనూ మిగతా స్టేట్స్లోనూ విస్తరించాలంటే ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, హిందుత్వ వినాదం ఇవన్నీ కూడా బీజేపీకి అవసరం. ఎటొచ్చి ఎటు చూసినా ఇద్దరు కలిసి వెళ్ళటం వల్ల విన్ విన్ సిచ్యువేషన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధమైన కలయికని మనం ఒకవేళ వాళ్ళు కనుక చర్చలు జరిగితే దానివల్ల రెండు పార్టీలకి మేలు జరిగే విధంగా ముందుకెళ్తారు ఇక నుంచి అని చెప్పి మనం అనుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir. So మొత్తం మీద మార్చి 30 తారీఖున narendra modi అట్లాగే ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఇద్దరు కూడా ఒక వేదికను పంచుకోబోతున్నారు. ఆ వేదిక ద్వారా ఎటువంటి సందేశం ఇస్తారు? మరోవైపు పరోక్షంగా ఏమన్నా ఒకరి మీద ఒకరు ఏమన్నా వ్యాఖ్యలు చేసుకుంటారా, లేకుంటే సయోధ్య కుదిరి అంతా ప్రశాంతంగా rss bjp ముందుకు సాగుతుందా? ఏం జరగబోతుంది ఆ రోజు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.